గజ్మీర్ కేంద్రంలో వాస్తవిక కన్యా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి శాకాంబరి అలంకారంలో వివిధ కూరగాయలతో ప్రత్యేకంగా అలంకరించి పూజ నిర్వహించారు అనంతరం సామూహిక వాతవి పారాయణం గోపూజ నిర్వహించి భక్తులకు ప్రసాదాలు అందజేసి మహాన్న ప్రసాదం వితరణ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగులూరు సత్యనారాయణ వాస్తవీ క్లబ్ అధ్యక్షుడు జగశేఖర్ అయ్యప్ప దేవాలయం అధ్యక్షుడు ఎర్రం శ్రీనివాస్ అంతురు శివకుమార్ తోట భిక్షపతి మాట్లాడుతూ వాస్తవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా విశేష పూజలు జరిపించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు వాస్తవిక మాత ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆద్యవయ్య నాయకులు మహిళలు చిన్నారులు తదితరులు పాల్గొన్నారు भवतरक्षणदीक्षाय नमः ॐ सर्वयत्रविनाशिन्यै नमः ॐ कुसुमाम् प्रकृतिकाय नमः असमी माता की जय माता भगवान की जय ॐ ज्ञानदायै नमः ॐ ज्ञानवे जय होस ఆరు నెలల నుంచి మహిళా విభాగం ఆధ్వర్యంలో ప్రతి నెల పారాయణ నలభై ఒక రోజు పారాయణ కాగానే ప్రతి నెల నిత్య నిత్య పారాయణ కూడా నలభై కొరం జరిగింది ఆ తర్వాత ప్రతి నెల ఇక్కడ ప్రతి ప్రతి నెల వారి ఆధ్వర్యంలో నలభై కొరం ప్రతి నెల పారాయణ జరుగుతుంది పారాయణలో భాగంగా ఈరోజు శాఖ మారి అవతారము మరియు అంటే మహిళాకు దాతలకు జై వాసవి జైవాసవి ఈరోజు మన రామాలయం వద్ద గల అన్యకా పరమేశ్వరి ఆలయంలో శాకాంబరి అవతార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమానికి పట్టణంలోని మహిళలతో పాటు వైశ్య సోదరులందరూ తరలివచ్చి అమ్మవారి దర్శనాన్ని చేసుకోవడం జరిగింది ప్రతి నెల ఇక్కడ అమ్మవారి పారాయణము అభిషేకము కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము దానిలో భాగంగా ఈ ఆషాఢ మాసం ఉత్సవాల్లో భాగంగా శాఖాంబరి అవతారాన్ని నిర్వహించడం జరిగింది దీనికి భక్తులు కూడా అడగగానే స్పందించి తల తమ తమకు తోచినంత అమ్మవారికి ఇవ్వడం జరిగింది అలాగే అమ్మవారికి అమ్మవారి ప్రతి నెల అమ్మవారి ఆలయం వద్ద అభిషేకత్వంతో పాటు వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము దీనికి అందరూ మన వయసులు సాగరిస్తున్నారు జయవాసవి గజ్వేల్ పట్టణంలో రామాలయంలో ఉన్నటువంటి వాసవి పరమేశ్వరి ఆలయంలో ఆషాడ మాస సందర్భంగా ఈరోజు మా వైశ్య గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆదవైశ్య ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున మెహందీ ప్రోగ్రాం సామూహికంగా మైదాకు పోగ్రాము మరియు పరమేశ్వరి అమ్మవారికి ఈరోజు శుక్రవారం సందర్భంగా శాకాంబరి అవతారము శాకాంబరి అలంకరణ కూరగాయలచే చాలా మా వార్లు ఒక రెండు క్వింటల్ల కూరగాయలతోటి బ్రహ్మాండంగా అలంకరణ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ఎజ్వేల్ పట్టణ ఆర్య వయసులందరూ కూడా ముందు వరుసలో ఉంటూ కూరగాయలకు ప్రతి ఒక్కరు ఈరోజు జరిగే కార్యక్రమానికి అందరి సహకారంతో ఇక్కడ భోజనాలే కానీ కూరగాయలే కానీ ఇక్కడ అయ్యే ఖర్చు మొత్తము అందరు ఆర్యవేశులు భోజనాలను చిట్టి సభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ అలంకరణ మొత్తము గజ్వెల్ పట్టణ ఆర్యవైశ్యుల సమక్షంలో చేయడం జరిగింది మా గజ్వెల్లో కన్నకాపరమేశ్వరి గుడి ఒక ఎకరం జాగాలో నాలుగు కోట్ల అంచనాతోటి బ్రహ్మాండంగా పట్టడం జరుగుతుంది ఈ సంవత్సరం నుండి మా జగేదర్ శేఖర్ ఆర్యవైశ్య సంఘం మిత్రుల సహకారంతో ఇక్కడ ప్రతి శుక్రవారం మొన్ననే నలభై ఒక్క రోజు పారాయణం పెట్టుకొని ప్రతి ఇంటిలో కూడా పారాయణం చేయడం జరిగింది నలభై ఒక్క రోజు గుడిలో కూడా పారాయణం చేయడం జరిగింది మా గజ్వల్ ఆర్యవైశులు ఈ పారాయణం చేసినటువంటి ప్రతి సభ్యునికి ప్రతి మహిళా సోదరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఆర్యవైశ్య సోదరు వాళ్ళ వర్కింగ్ డే అయినా కూడా అందరూ పని వదులుకొని ఇక్కడికి ఇంతమంది ఇచ్చేసినందుకు మా ఆర్యవైశ్య బృందానికి మా అక్క అన్న అన్నదమ్ముళ్లకు అందరికీ కూడా ఆ పరమేశ్వరి మాత ఎల్ల వేదన ఆయుధ ఆరోగ్యాలు ఐశైర్యాలు కలగాలని కోరుకుంటూ జై వాసవి జై వాసవి ఆషాఢ మాసం సందర్భంగా శుక్రవారం రోజు మరియు శుక్రవారం రోజు మన అమ్మవారికి శాఖాంబరి అలంకరణ మరియు ఉదయం వచ్చిన పంచాంత అభిషేకము అలంకరణ అనంతరము పారాయణం పారాయణం అనంతరము అన్నదానం అన్నదానము శాకాంబరి సహకరించిన ప్రతి మహిళకు ప్రత్యాయ వాసవి మాత గోదావరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఇంత పెద్ద ఇంత పెద్ద కార్యక్రమానికి అందరు సహకరించడానికి చాలా బ్రహ్మాండం జరుగుతుంది అమ్మవారి దయ అందరికీ ఉన్నది వర్షాలు పడాలని మనం అందరం కోరుకున్నాం జై వాసవి భార్య వయసులు ఉంటే ఏ ఎప్పుడు అమ్మవారి విజయంలో దూరం ఉండాలని విషయంలో మా మహిళా మూర్తులు ముందుకొచ్చి చాలా ఉత్సాహంగా వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రతి నెల పారాయణం చేస్తూ ఈరోజు ఒక భాగంగా అలంకరణ శాఖ అలంకరణ చేస్తూ అమ్మవారికి పారాయణం చేస్తూ ప్రతి నెల ఈరోజు మనకు ఈ అమ్మవారి ఆలయంలో ఇంత మంచి గుర్తింపు వచ్చినట్టే మహిళా భూతలు వచ్చి ఈ కార్యక్రమం చేసి దింజ చేస్తారు కాబట్టి వాటితో పాటు మా ఐషామిత్రులు కూడా అందరూ పాల్గొని ఆర్థిక సహాయం చేస్తూ పూజకాన్ని పాల్గొనడం ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు జై మన వైశ్యకుల శ్రేష్ఠి అయినటువంటి మన కులదైవమైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో స్థానిక రామాలయంలో ఉన్నటువంటి ఆవరణలు నిర్మించుకున్నాము ఇన్ని రోజులుగా మన వైశ్యకుల శ్రేష్ఠులలో ఎలాంటి చలనం లేకున్నా కానీ ఈ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా అందరిలో చలనం ఇచ్చేసి అమ్మవారికి ఇన్ని రోజులు చేయనటువంటి కార్యక్రమాలు కూడా చాలా దిగ్విజయంగా కనుల పండుగగా మన మాతృమూర్తులు మరియు భక్తులంతా కూడా సహాయ సహకారంతో చాలా దేదీప్యమానంగా ఇక్కడ చేస్తున్నారు ఇందులో భాగంగానే మనకు ఆషాఢ మాసం వచ్చింది అంటే ప్రతి మాతృమూర్తికి దేవతలకు కూడా ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయి అందులో భాగంగా ఈరోజు మనకు కూరగాయలతో మొత్తం మాతను అలంకరించేసి మన అమ్మవారిని దర్శించుకోవడం మనలో ఉన్నటువంటి